అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. రామాయణంలో జటాయు అనే పక్షి పేరు చాలామంది వినే ఉంటారు. జటాయువుతో పాటు అతని అన్నగారైన సంపాతి కూడా సీతాన్వేషణలో వానరులకు ఉపయోగపడ్డాడు. ఈ అన్నదమ్ములిద్దరి కథ వింటే అన్నదమ్ములు ఎలా ఉండాలన్నది మనకు తెలుస్తుంది. ఈ అన్నదమ్ముల కథ ఏంటి, రామాయణంలో వీరి పాత్ర ఏంటి అన్నది ఈరోజు వివరంగా తెలుసుకుందాం. గరుత్మంతుని అన్నగారైన అనూరుడు సూర్యునికి రథసారథి. అతని పుత్రులే సంపాతి, జటాయువు. వాళ్ళిద్దరూ మహాబలశాలులైన పక్షులు. వారిద్దరూ ఒకసారి ఎవరు ఎక్కువ ఎత్తుకు వేగంగా వెళ్ళగలరు అని పందెం వేసుకుని సూర్యమండలానికి దగ్గరగా వెళ్ళసాగారు. జటాయువు దగ్గరికి వెళ్ళేసరికి ఆ వేడిని తట్టుకోలేక మూర్ఛపోతుండగా తన తమ్ముడి బాధను చూడలేని సంపాతి తమ్ముడికి అడ్డుగా తన రెక్కలను ఉంచాడు. దాంతో జటాయువు రక్షించబడ్డాడు. కానీ ఆ వేడికి సంపాతి యొక్క రెక్కలు కాలిపోయి అతను వింధ్య పర్వతం పైన పడిపోయాడు. రెక్కలు కాలిపోయిన సంపాతి ఎగరలేక అక్కడికి దగ్గరలోనే ఉన్న నిశాకర మహర్షి ఆశ్రమానికి అతి కష్టం మీద చేరుకున్నాడు. ఆ మహర్షికి నమస్కరించి, నేను ఇక ఎగరలేను, నా ప్రాణం తీసుకోవడమే మార్గం అని అన్నాడు. దానికి నిశాకర మహర్షి, నేను కావాలనుకుంటే నీకు తిరిగి రెక్కల్ని తెప్పించగలను. కానీ భవిష్యత్తులో దశరథుని కుమారుడైన రాముడు వనవాసానికి వెళ్ళిన సమయంలో రావణుడనే రాక్షసుడు అతని భార్యను అపహరిస్తాడు. ఆమెను వెతుకుతూ వచ్చిన వానరులకు నువ్వు సహాయం చేయి, అప్పటి వరకు ఇక్కడే ఉండమని చెప్పారు. అలా 8000 సంవత్సరాలు గడిచాయి. శ్రీరాముడు వనవాసంలో ఉన్న సమయంలో ఒకరోజు ఒక పెద్ద పక్షిరాజు కనిపించాడు. నీవెవరు అని ప్రశ్నించగా అతను, నేను నీ తండ్రి అయిన దశరథ మహారాజుకు స్నేహితుడను, నా పేరు జటాయువు అని చెప్పి, ఈ అరణ్యంలో నీకేదైనా అవసరమైతే నేను సహాయం చేస్తాను, మీ అన్నదమ్ములిద్దరూ లేనప్పుడు సీతకు రక్షణగా ఉంటాను అని మాటిస్తాడు. కొన్ని రోజుల తరువాత రామలక్ష్మణులు దూరంగా వెళ్లేలా చేసి రావణుడు సీతను అపహరించుకుని వెళ్ళిపోతున్న సమయంలో ఆమె కేకలు విన్న జటాయువు నిద్ర నుంచి మేల్కొని రావణుణ్ణి అడ్డుకున్నాడు. అతనికి ఎన్నో రకాలుగా నచ్చచెప్పి చూశాడు. నువ్వు చేస్తున్న పని వల్ల నీ చావును నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. మహాపతివ్రత అయిన సీతమ్మను అపహరించడం మహాపాపం. రాముని చేతిలో నీ మరణం తప్పదు అని ఎన్ని విధాలుగా నచ్చచెప్పినా కూడా రావణుడు వినలేదు. దాంతో జటాయువు రావణుడితో యుద్ధం చేసి అతని రథాన్ని, రథసారథిని, రథానికి కట్టిన గాడిదలను, అతని కవచాన్ని, ధనస్సును అన్నిటినీ కూడా నాశనం చేశాడు. అలా చాలా సమయం పాటు వారిద్దరి మధ్య పోరాటం జరిగింది. వృద్ధుడవడంతో జటాయు యొక్క శక్తి సన్నగిల్లసాగింది. అది గమనించిన రావణుడు తన ఖడ్గాన్ని ఉపయోగించి జటాయు యొక్క రెక్కల్ని నరికేశాడు. దాంతో జటాయువు నేలకూలాడు. అది చూసిన సీతమ్మ జటాయువుని పట్టుకుని ఎంతగానో విలపించింది. ఆమెను బలవంతంగా అక్కడి నుంచి లేపి ఆకాశ మార్గంలో తీసుకుని వెళ్ళిపోయాడు రావణుడు.
కొద్దిసేపటికి సీతను వెతుక్కుంటూ వచ్చిన రామలక్ష్మణులు జటాయువును చూసి ఏం జరిగిందని అడుగుతారు. ఇప్పుడు జటాయువు జరిగిందంతా చెప్పి, నాలో ఓపికన్నంత వరకు పోరాడాను, కానీ సీతమ్మను కాపాడలేకపోయాను. రాక్షసరాజైన రావణాసురుడు సీతమ్మను అపహరించాడు. అతను ఆమెను వింద ముహూర్తంలో అపహరించాడు. కాబట్టి బాధపడకు. ఆ ముహూర్తంలో పోయినది ఏదైనా సరే తిరిగి యజమానిని చేరుతుంది. నువ్వు తప్పకుండా ఆ రాక్షసుని వధించి సీతమ్మను తిరిగి పొందగలవు అని చెప్పి ప్రాణాలు వదిలాడు. జటాయువు మృతికి ఎంతగానో బాధపడిన రాముడు తన తమ్ముడైన లక్ష్మణునితో కలిసి జటాయువుకు అంత్యక్రియలు నిర్వహించి పిండ ప్రదానం కూడా చేస్తాడు. అతనికి మోక్షం ప్రసాదిస్తాడు. తర్వాత సీతమ్మను వెతుకుతూ వెళ్ళి సుగ్రీవునితో స్నేహం చేస్తారు. అతని కోరిక మేరకు వాలిని సంహరించి అతన్ని కిష్కిందకు రాజును చేసిన తర్వాత సుగ్రీవుడు సీతాన్వేషణకై అతని సైన్యాన్ని 4 భాగాలుగా విభజించి 4 దిక్కులకు పంపిస్తాడు. సీతమ్మను ఎత్తుకు వెళ్ళినప్పుడు దక్షిణం వైపుగా వెళ్ళినట్టు తెలియడంతో వానర ప్రముఖులైన హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు మొదలైన వారందరినీ కూడా దక్షిణం వైపుకి పంపిస్తారు. దక్షిణం వైపు అంతా వెతికి సముద్రాన్ని చేరుకున్న వానరసేన సీతమ్మ దొరకక తిరిగి వెళ్తే సుగ్రీవుడు ఎక్కడ సంహరిస్తాడో అని భయపడి అక్కడే ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకుంటారు. అంతా సిద్ధం చేసుకుని అప్పటి వరకు జరిగిన విషయాలన్నీ నెమరు వేసుకుంటూ జటాయువు మృతిని కూడా తలుచుకుంటారు. అక్కడే వింధ్య పర్వతం మీద నివసిస్తున్న సంపాతి జటాయువు పేరు వినగానే వారి దగ్గరకు వచ్చి, జటాయువు నా తమ్ముడు, అతనికి ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు వానరులు అప్పటి వరకు జరిగిందంతా కూడా చెప్తారు. అది విన్న సంపాతి ఎంతగానో బాధపడి, నాకు రెక్కలు లేవు, నేను కదలలేను, నన్ను సముద్రం దగ్గరకు తీసుకువెళ్ళండి, నా తమ్ముడికి పిండ ప్రదానం చేస్తాను అని అంటాడు. వాళ్ళందరూ అతన్ని సముద్రం దగ్గరకు తీసుకువెళ్ళగా అతను తమ్ముడికి పిండ ప్రదానం చేసి వానరులు అడిగిన దానికి సమాధానంగా తన రెక్కలు పోవడానికి కారణం ఏంటి అన్నదంతా కూడా వివరిస్తాడు. అదంతా జరిగిన తర్వాత సీతమ్మను రావణుడు తీసుకువెళ్ళడం నేను స్వయంగా చూశాను. అలాగే నా కుమారుడైన సుపార్శ్వుడు కూడా చూశాడు. ఈ సముద్రంలో 100 యోజనాల దూరంలో ఒక ద్వీపం ఉంది. అక్కడే లంకా నగరం ఉంది. ఆ నగరంలోనే రావణుడు సీతమ్మను ఉంచాడు. నా దివ్య దృష్టితో నేను ఇప్పుడు కూడా స్పష్టంగా సీతమ్మను చూడగలుగుతున్నాను. మీరు మీ శక్తిని ఉపయోగించి లంకకు వెళ్ళి అక్కడ ఆమెను వెతకండి, మీకు తప్పక దొరుకుతుంది అని చెప్పాడు. ఆ మాట చెప్పగానే సంపాతికి రెక్కలు మొలిచాయి. నిశాకర మహర్షి చెప్పినట్లుగా వానరులకు సీతాన్వేషణలో సహాయపడడం వల్లనే తన రెక్కలు తిరిగి మొలిచాయని తెలుసుకున్న సంపాతి ఎంతో సంతోషంతో ఆకాశంలోకి ఎగిరాడు. ఇలా సంపాతి సీతమ్మ జాడ తెలియజేయడం వల్లే చనిపోదామనుకున్న వానరులు తిరిగి ఉత్సాహం పుంజుకుని హనుమంతుణ్ణి లంకకు పంపించి సీతాన్వేషణ కార్యాన్ని సఫలం చేశారు. సీతమ్మను కాపాడబోయి ప్రాణాలు కోల్పోయిన జటాయువు మోక్షాన్ని పొందగా సీతమ్మ జాడ తెలిపిన సంపాతి తిరిగి తన రెక్కల్ని పొంది ఆరోగ్యవంతుడయ్యాడు. ఇలా అన్నదమ్ములైన సంపాతి, జటాయువు ఇద్దరూ కూడా రామాయణంలో ప్రముఖ పాత్ర పోషించారు. విన్నారు కదా రామాయణంలోని పక్షి సోదరులైన సంపాతి, జటాయువుల కథ. ఇలాంటి కథలు మీ పిల్లలకు చెప్పినా కూడా చాలా ఆసక్తిగా వింటారు.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.